అయితే రేపు మీరు గ్యారంటీ ఇవ్వగలుగుతారా? దీనిపై హౌస్లో ఈ మాట ఇవ్వండి, ఇవ్వగలుగుతారా? మేమేమో పార్లమెంట్ అలయన్స్ అవుతామని చెప్తా ఉన్నారు, బయట ప్రజలందరికీ చెప్తా ఉన్నారు. దీనిపై మీరు హౌస్లో మాట ఇవ్వగలుగుతారా? గ్యారంటీ ఇవ్వగలుగుతారా? ధైర్యంగా చెప్పగలుగుతారా? దీనిపై జవాబు చెప్పండి. Thank you.
Maheshwar Reddy గారు.
చెప్తారు.
అదే కదా.
గౌరవ సభ్యుడు మొదటిసారి హాల్లో మొదటి క్వశ్చన్ వేయడమే సంతోషంగా ఉంది, సంతోషంగా ఉంది. నేను అదే సంతోషంగా ఉంది, అదే మాట్లాడారు. సరే, టీఆర్ఎస్కి భారతీయ జనతా పార్టీ తోటి ఎప్పుడు అలయన్స్ లేకుండే, ఎప్పుడు అలయన్స్ లేదు, ఎప్పుడైనా ఉండే సమస్య లేదు, ఉండే సమస్య లేదు, లేదు. ఎప్పుడైనా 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 అలయన్స్ అంటూ ఉంటే కాంగ్రెస్ పార్టీది టీఆర్ఎస్ పార్టీది విడదీయని బంధం, వారంతా ఒకటే. వారు కలిసి సంసారం చేసిర్రు, కాపురం చేసిర్రు, వాళ్ళు కలిసి మంత్రివర్గం పంచుకున్న వాళ్ళు, వారు మంత్రివర్గం పంచుకున్న వారు ఎప్పుడైనా సరే మీరంతా ఒకటి. ఆ పాత రిలేషన్షిప్ చూడు అధ్యక్ష, వీళ్ళు సబ్జెక్ట్ని డివేట్ చేయడానికి ఈ రకంగా మాట్లాడుతూ ఉన్నారు. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, మాట్లాడదాం. మేము కాళేశ్వరం పోయొచ్చినాము, మీరు అట్లాగా చెప్తా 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 కూర్చో కూర్చో, నేను చెప్తాను. కాళేశ్వరం గురించి నేను మాట్లాడతా, మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అన్నీ మాట్లాడతా, అన్నీ తీసుకొచ్చిన ఇలా ఆధారాలతో తీసుకొచ్చిన ఆధారాలతోనే మాట్లాడతా. కాళేశ్వరం మీరు నిన్న పిక్నిక్ పోయొచ్చింది కదా, బాగుందా డిన్నరు లంచ్? పిక్నిక్లో బాగా లంచ్ పెట్టినారా? పొద్దున బ్రేక్ఫాస్ట్ అయితే చూసినాం, అక్కడ లంచ్ కూడా పెట్టినారా లేదా? బువ్వ పెట్టినరా? అదే పిక్నిక్ బాగుందా? పిక్నిక్ మళ్ళీ ఒకసారి తీసుకపోతే సీఎం గారికి ఎప్పుడు మూడు వస్తే అప్పుడు తీసుకపోతూనే ఉంటాడులే, don't worry, మంచోడు సీఎం గారు. అయ్యా, అంబేద్కర్ అభయహస్తంలో మోసం, 16 లక్షల కుటుంబాలకు మీరు ఇలా మన వైపు ఆశగా చూస్తున్నారు. దానికి కావాల్సిన 2 లక్షల కోట్ల రూపాయలు, 2 లక్షల కోట్ల రూపాయల్లో కనీసం మీరు ఒక 25 కోట్లన్నా వాటి కోసం కేటాయించలేని పరిస్థితి అధ్యక్ష. మీరు ఇవన్నీ తెలిసి మన బడ్జెట్ సరిపోదని తెలిసి కూడా మీరు ఇచ్చినటువంటి హామీలు అధ్యక్ష, మీరు ఇచ్చినటువంటి హామీల ప్రకారం ఈ రాష్ట్ర బడ్జెట్ కాదు అధ్యక్ష, దేశ బడ్జెట్ కూడా సరిపోదు. కానీ ఏదో ఒక రకంగా అధికారంలోకి రావాలా, ఏదో ఒక రకంగా మోసం చేయాలా, ప్రజలు మోసపోతూనే ఉంటారు, మేము మోసం చేస్తూనే ఉంటాం అన్నట్టుగా ప్రజల్ని మభ్యపెట్టి అబద్ధం చెప్పి మోసం చేసి మళ్ళీ అధికారంలోకి వచ్చే ప్రయత్నం చేసిండ్రు, అధికారంలోకి వచ్చిండ్రు అధ్యక్ష. కానీ ప్రజలు గమనిస్తున్నారు అధ్యక్ష, ప్రజలు గమనిస్తూ ఉన్నారు, మీ మోసాన్ని గమనిస్తూ ఉన్నారు. ఇది ఎక్కువ కాలము సాగే సంసారం కాదని చెప్పి తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. అది కాదు అధ్యక్ష, ప్రతి బడ్జెట్లో మీరు ఇచ్చినటువంటి హామీల ప్రకారమే చెప్తా ఉన్నాను అధ్యక్ష.
కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన మాటల హామీ ప్రకారం ABCD వర్గీకరణ గురించి మీరు మాట్లాడారు కదా, కనీసం ABCD వర్గీకరణ కన్నా అసెంబ్లీలో ఒక తీర్మానం ప్రవేశపెట్టాల్సిందిగా నేను గౌరవ మంత్రి గారిని కోరుతా ఉన్నాను. ఎందుకంటే మీరు హామీలు మళ్ళీ ఒకసారి కొత్త తెలంగాణ సభలు ఇద్దాం సార్, కొత్త సభలు ఇద్దాం. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైంది, కొత్త సభలు ఇద్దాం. మీకేమన్నా అబ్జెక్షన్ ఉందా? మేము కేంద్ర ప్రభుత్వం ఇస్తానని ఒప్పుకున్నది ఇస్తున్నాం. ఖచ్చితంగా కమిటీ చేసినాం, ఆల్రెడీ కమిటీ చేసినాం సార్, మీరు ఏం టెన్షన్ పడకండి. కమిటీ చేసినాం, మేము చెప్పిన మాటకు కట్టుబడి ఉంటాం. మీలాగా తప్పుడు వాగ్దానాలు చేసే పార్టీ కాదు మాది. ఎప్పుడైనా సరే ఇచ్చిన హామీలు నెరవేరుస్తాం. అంతేకాదు అధ్యక్ష, అదే కాకుండా ఈరోజు మూసీ ప్రక్షాళన స్వాగతిస్తున్నాం అధ్యక్ష. 1000 కోట్లు మంజూరు చేశారు అంటే బడ్జెట్లో పెట్టారు ఆ మూసీ ప్రక్షాళన. ఎందుకంటే మేము వాస్తవాలను ఒప్పుకునేటువంటి కన్స్ట్రక్టివ్ అపోజిషన్లో ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా దాన్ని మేము ఇది చేస్తున్నాం. కానీ హుసేన్ సాగర్ ప్రక్షాళనకు కావాల్సిన నిధులు ఎంత అధ్యక్ష? మీరు ఇచ్చిన 1000 కోట్లు దేనికి సరిపోతాయి అధ్యక్ష? ఇప్పుడు చేస్తే మేము చిన్నగా ఉన్నప్పుడు మూసీతో పాటు హుసేన్ సాగర్ పక్కనే మనం ఉంటాము. హుసేన్ సాగర్ గురించి కూడా మీరు మాట్లాడుంటే బాగుండేది. మేము చిన్నగా ఉన్నప్పుడు మా స్కూల్కి వెళ్ళేటప్పుడు అక్కడి నుంచే వెళ్తుంటిమి, తాగే నీరు అని చెప్పేసి చెప్తురు, అది అక్కడ నుంచి చాలామంది బిందెలతో మోద్దురు. అటువంటి మూసినది ఈరోజు కనీసం పక్కన కూర్చునే పరిస్థితి లేని పరిస్థితి ఉంది కదా, మరి దాని గురించి కూడా ఆలోచిస్తే బాగుండేది అని చెప్పి మేము తెలియజేస్తూ ఉన్నాం అధ్యక్ష. అదే కాకుండా micro small enterprises cluster development విషయంలో MSc CDP micro small enterprises cluster development ప్రోగ్రాంలో చేనేత పరిశ్రమ మెగా టెక్స్టైల్ పార్క్ కోసం PM మిత్ర, మీరు PM Awas Yojana ఇవన్నీ కూడా వాడుకుంటున్నందుకు నేను అభినందిస్తున్నాను. కానీ అధ్యక్ష, ఫార్మాసిటీ హైదరాబాద్ ఇంత పెద్ద ఎత్తున గ్రో అవుతూ ఉంటే ఫార్మాసిటీని ఎందుకు ఔటర్ రింగ్ రోడ్ అవతలకు పంపట్లేదు అధ్యక్ష? ఫార్మాసిటీ ఎందుకు మీరు ఇంకా అక్కడే పెట్టాల్సి వస్తుంది అధ్యక్ష? పొల్యూషన్ గురించి ఇంతగా మాట్లాడుతున్నాం, మరి ఎందుకు ఈరోజు ఫార్మాసిటీని షిఫ్ట్ చేయాల్సినటువంటి, ఆ రోజు ఫార్మాసిటీకి వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి రేవంత్ రెడ్డి గారు మళ్ళీ ఫార్మాసిటీ విషయంలో ఎందుకు ఈరోజు మరి దాన్ని అక్కడి నుంచి షిఫ్ట్ చేయాలని ఆలోచన చేయడం లేదో చెప్పాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. అందుకే అధ్యక్ష, మరి ఈరోజు మేనిఫెస్టోలో కీలకమైనటువంటి మరి వ్యవసాయ కూలీలకు అధ్యక్ష దాదాపు మీరు ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలు అధ్యక్ష, మీరు ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలకు దాదాపుగా మీరు అలొకేట్ చేసింది 53,000 కోట్లు అయితే అవసరం ఉన్నది 1,50,000 కోట్లు అధ్యక్ష. అదే మాదిరిగా 412 హామీలను పూర్తిగా విస్మరించిన అధ్యక్ష. దాని గురించి ఎక్కడ కూడా మీరు ప్రస్తావన చేయలేదని తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. మరి ఈరోజు అదే మాదిరిగా అధ్యక్ష, సర్కారు వైద్యం విద్య మీద విస్మరించింది అధ్యక్ష. విద్య వైద్యం గత ప్రభుత్వం ఇచ్చిన అలొకేషన్స్కి దగ్గరగా అలొకేషన్ ఇచ్చింది అధ్యక్ష. గత ప్రభుత్వం ఇచ్చిన అలొకేషన్ ప్రకారం వైద్యం భారతదేశంలోనే చిట్ట చివరి స్థానంలో నిలిచింది అధ్యక్ష. విద్య 23వ స్థానంలో నిలిచింది అధ్యక్ష. 32వ స్థానంలో నిలిచింది అధ్యక్ష. మరి ఈ రకంగా గత ప్రభుత్వం అలొకేట్ చేసిన దానికి దగ్గరగా మీరు అలొకేట్ చేసేసి మీరు వైద్య విద్యని ఏ అట్టడుగు బడుగు బలహీన వర్గాలకు అవసరమయ్యేటువంటి మరి విద్యా వైద్యాన్ని ఎందుకు విస్మరిస్తూ ఉన్నారు? మరి ఖచ్చితంగా మరి ప్రజలకు తెలియాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. ఈ రకంగా మీరు పేపర్స్ మరి అధ్యక్ష, ఈరోజు నేను ఒకటే తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు కేవలం కాళేశ్వరంకి రాలేదు కాబట్టి బీజేపీ టీఆర్ఎస్ ఒకటిని చెప్పే ప్రయత్నం చేసిండు అధ్యక్ష. గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా తెలివైనోడు అధ్యక్ష. నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా, చాలా తెలివైనోడు కాబట్టి అధ్యక్ష ఆయన అందుకనే అధ్యక్ష గతంలో కూడా ఇదే ప్రొపగండాని స్లోగన్ని వాడుకుని ఆయన ముఖ్యమంత్రి అయిన అధ్యక్ష. మళ్ళీ ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి మళ్ళీ అదే స్లోగన్ని వాడుకొని ఐదమంటే ఒకసారి పనిచేస్తుంది కానీ మళ్ళీ మళ్ళీ ఇది పనిచేయదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. ప్రతిసారి ముఖ్యమంత్రి గారు సేమ్ ఫార్ములా పనికిరాదు. నేను మీకు విషయం తెలియజేస్తా ఉన్నాను, ఏ రోజు కూడా భారతీయ జనతా పార్టీ టీఆర్ఎస్ తోటి కలిసి పనిచేసే సమస్య లేదు, పని చేయబోదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. ఏదున్నా సంసారం మీ మధ్యలో ఉన్నది, రిలేషన్షిప్ మీ మధ్యలో ఉన్నది. నేను ఒకటే అడుగుతా ఉన్నాను అధ్యక్ష, మరి నిజంగా కూడా రేవంత్ రెడ్డి గారికి చిత్తశుద్ధి ఉంటే కాళేశ్వరం బోర్డు ఎందుకు అధ్యక్ష? కాళేశ్వరం పోవడానికి ఎమ్మెల్యేలు ఏమన్నా టెక్నికల్ పర్సన్స్ అధ్యక్ష? మాకేం అర్థమవుతుంది అధ్యక్ష? మీరేమన్నా ఉంటే మీ అధ్యక్ష ఒక్క నిమిషం, ఒక నిమిషం అధ్యక్ష, ఒక నిమిషం.
మహేశ్వర్ రెడ్డి సాబ్, మహేశ్వర్ రెడ్డి గారు,
అధ్యక్ష, గౌరవ సభ్యులు ఏదైతుందో ముఖ్యమంత్రి గారి పేరు తీసుకొని మాట్లాడుతున్నాను.
మహేశ్వర్ రెడ్డి సాబ్, వన్.
వారు ఏం చెప్పినారు రాష్ట్ర తెలంగాణ ప్రజానికానికి, తెలంగాణ ప్రజానికానికి? గత 10 సంవత్సరాలకే జరిగినటువంటి ప్రాజెక్టు లోపల లక్షలాది రూపాయల ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేసిన ప్రాజెక్టు అవకతవకల మీద సభలతో ఎన్నుకోబడ్డ శాసనసభ్యులను, అన్ని పార్టీల శాసనసభ్యులు, బీజేపీ గౌరవ శాసనసభ్యులు కూడా ఆహ్వానించినారు. వారు ఎవరు రాకుండా ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారిని మాట్లాడడం సరి అయిన పద్ధతి గారు. వారు ప్రధానమంత్రి గారితో 2014 నుంచి 9.5 సంవత్సరాల నుంచి వారు ఇచ్చినట్టు భారతీయ జనతా పార్టీ ఈ కేంద్రంలో అధికారం నుండి దళితులకు కానీ, బలహీన వర్గాలకు కానీ, పేద ప్రజానికానికి కానీ కేంద్ర ప్రభుత్వం ద్వారా చేసినటువంటి మంచి పనులు ఏందో చెప్పమనండి. ఈరోజు బడ్జెట్ సంబంధించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం 6 గ్యారంటీ పథకాలతోని రాష్ట్ర ప్రభుత్వానికి ఏ విధంగా ఆర్థికంగా రావాల్సినటువంటి ఏదైతే ఉందో కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు ఇచ్చే విషయంలో ఒక మంచి సలహా సూచన ఇవ్వాలని చెప్పేసి సభ్యులు కోరుతున్నాను.
లక్ష్మణ్ గారు, గౌరవ సభ్యులు లక్ష్మణ్ గారు, బహుశా మీరు కూడా మొదటిసారి వచ్చిండ్రు, పద్ధతుల గురించి మీరు చెప్పొద్దు. రేవంత్ రెడ్డి గారు ఏ రకంగా మాట్లాడారు అవన్నీ నేను ఇప్పుడు చెప్పదలుచుకోలేదు. రేవంత్ రెడ్డి గారు లాంగ్వేజ్ గురించి నేను మాట్లాడతలేను, ఉండండి.
No, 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 no. We take a strong objection అధ్యక్ష. No, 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 no అధ్యక్ష. As a legislative minister I would like to intervene with your kind permission అధ్యక్ష. వారు పాపం లక్ష్మణ్ కుమార్ గారు చాలా రాజకీయ అనుభవం గల వ్యక్తి, జిల్లా పరిషత్ చైర్మన్గా చేసిండ్రు. వారు మొదటిసారి శాసనసభకు వచ్చిండొచ్చు, రాజ్ ఠాకూర్ గారు కూడా మొదటిసారి శాసనసభకు వచ్చిండొచ్చు. కానీ సభా సాంప్రదాయాలను తెలుసుకునే ప్రయత్నంలోనే వారు ఆ పరిధిలోనే మాట్లాడుతూ ఉన్నారు. మీరు సీనియర్ శాసనసభ్యులుగా కొద్దిగా ఓపికతో వినిపించే సదావకాశం కల్పించాలి వారికి. మీరు ఈరోజు వారిని పట్టుకొని మొదటిసారి వచ్చిండ్రు, సాంప్రదాయాలు తెలియదు అంటే సరికాదు గౌరవ శాసనసభ్యులు, ఎందుకంటే వారు కూడా సీనియర్ శాసనసభ్యులు. సార్, నేను ఒకటే అడుగుతా ఉన్నాడు, మా లక్ష్మణ్ కుమార్ గారు ఒకటే అడిగిండ్రు, మీరు పదే పదే అంటున్నారు, సరే మా ముఖ్యమంత్రి గారు అంటుండొచ్చు, మేము అంటున్నాము స్పష్టంగా బీజేపీ టీఆర్ఎస్ కలిసి పనిచేస్తూ ఉన్నాయని ప్రజానీకం అనుకుంటా ఉన్నారు. మా రాజ్ ఠాకూర్ గారు ఏం అడిగినరు, రాబోయే కాలంలో మీరు వారు బయట ప్రత్యక్షంగా పరోక్షంగా కలవరని ఏ విధమైన నమ్మకం కలిగిస్తారు, రేపు శాసనసభలో కూడా వారు మీరు మమేకమవుతామని రాబోయే కాలంలో ఏ విధంగా చెప్తారు, స్పష్టంగా మీ దగ్గర నుంచి సమాధానం కోరుతున్నారని రాజ్ ఠాకూర్ గారు అడిగిండ్రు. వీరేమడిగినరు, ఈ విధంగా మనం చేసే గోదావరి నది జలాలపై జరుగుతూ ఉన్న అనేక జరిగిన అనేక అక్రమాలు, అనేక తప్పిదాలు విషయంలో లక్ష్మణ్ కుమార్ గారు మాట్లాడటం జరిగింది అధ్యక్ష. వారికి సమాచారం మేరకు, ఎందుకంటే వారు మొత్తం సమాచారంతోనే వచ్చామంటున్నారు, తప్పకుండా కేంద్ర ప్రభుత్వం ఉంది, కేంద్ర ప్రభుత్వంలో అధికారాలు ఉన్నాయి, ఆ అధికారాలను ఉపయోగించుకొని ఈరోజు రాష్ట్ర ప్రయోజనాలకు సంబంధించి ఏం చేస్తారో, ప్రత్యేకించి రాష్ట్ర విభజన చట్టం కింద అనేక చట్టానికి సంబంధించిన తెలంగాణ రాష్ట్ర ప్రజలకు సంబంధించి మనకు రావాల్సిన అనేక హక్కులు ఉన్నాయి. దాని గురించి కూడా ప్రస్తావన చేస్తే బాగుంటుందని మీ ద్వారా వారికి తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష.
మహేశ్వర్ రెడ్డి గారు.
అధ్యక్ష, శ్రీధర్ బాబు గారు చాలా ఇంటెలిజెంట్గా డివేట్ చేస్తారు, డైవర్ట్ చేస్తారు, చాలా తెలివైన వాడు, సీనియర్ శాసనసభ్యుడు. వారు కూడా నా చిన్ననాటి స్నేహితుడే, కానీ నాకు వారి గురించి తెలుసు అధ్యక్ష. వారు ఏ రకంగా ఇది చేస్తారో. నేనేమన్నాను అధ్యక్ష, గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఏ రకంగా మాట్లాడతారో మీకు తెలుసు అన్నాను. గౌరవ ముఖ్యమంత్రి గారు నేను ఎప్పుడు కూడా పేరు తీసుకున్నాను, ఎప్పుడు తీసుకున్నా నాకు తెలుసు అధ్యక్ష. నేను ఎవరైనా గౌరవ సభ్యుని కూడా గౌరవ సభ్యుడిని పిలిచేటువంటి సంప్రదాయం నాది. నేను ఎవరిని పిలిచినా నేను ఎక్కడ కూడా ఏ రోజు కూడా అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ కానీ అలాంటి నాకు భాష నాకు అలవాటు లేదు, అలాంటి మాటని మాట్లాడను. నేను గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్న మాట్లాడినటువంటి విషయాన్ని నేను ప్రస్తావన చేస్తూ, గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్న ఏమన్నారు, మాకు టీఆర్ఎస్తో సంబంధం పెట్టించే ప్రయత్నం చేశారు. మీరు ముందు చెప్పండి, మీరు టీఆర్ఎస్ కలవరని చెప్పేసి, మీకు టీఆర్ఎస్కి ఫర్దర్గా ఏ రోజు కూడా లోపాయికారి ఒప్పందం ఉండదని చెప్పి, రేపు పార్లమెంట్లో మీరు వారు కలవరా, లేకుంటే భవిష్యత్తులో కూడా ఎప్పటికీ కలవరా మీరు చెప్పండి, లేక వారి సభ్యుల్ని మీరు తీసుకోరా మీరు చెప్పాలా? అది మీరు చెప్పకుండా మమ్మల్ని చెప్పమంటే ఎట్లా? మీరు ఈరోజు అధికారంలో ఉన్నారు, మీరు అధికారంలో ఉన్నారు, రేపు అవసరమైతే అలయన్స్ అయ్యేది మీరు, గతంలో అలయన్స్ అయినటువంటి చరిత్ర మీకున్నది. కానీ మీరు చెప్పకుండా ఈ రకంగా మీరు మమ్మల్ని తప్పుదోవ పట్టించడం ఇది మంచిది కాదని చెప్పి నేను తెలియజేసుకుంటూ, గౌరవ ముఖ్యమంత్రి గారు నేను అన్న మాట నేను మళ్ళీ ఒకసారి ప్రస్తావన చేస్తున్నా అధ్యక్ష. గౌరవ ముఖ్యమంత్రి గారు కేవలం మేము పిక్నిక్కి రాలేదని చెప్పేసి మాకు అంటగట్టే ప్రయత్నం చేశారు కదా అధ్యక్ష. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, ఉన్న లక్ష్మణ్ భాయ్ కూర్చోండి, లక్ష్మణ్ భాయ్ కూర్చోండి. నేను ఒకటే, let me complete. మీరు నిన్న వెళ్ళి పోయొచ్చిన తర్వాత మీ వెంట మేము రాలేదంటే, మీ వెంట వస్తేనేమో మేము మంచి వాళ్ళము, లేకుంటే మేము వెంట రాకుంటే మేము ఇదైతామా? ఆల్రెడీ గౌరవ శాసనసభ్యులుగా ఉన్నటువంటి ఆ రోజు ఈటల రాజేందర్ గారు, కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి మా రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు, లక్ష్మణ్ గారు, మరి వారందరూ ఆ రోజు ఉన్నటువంటి ఎమ్మెల్యే రఘునందన్ రావు గారు అందరూ కలిసి వెళ్ళొచ్చిన తర్వాతనే ఇవన్నీ పగుల గురించి బయట పెడితే, ఆ రోజు స్వయాన ఆ రోజు పిసిసి అధ్యక్షుడుగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చిండ్రు అధ్యక్ష. ఏమని ఇచ్చిందంటే, నేను పూర్తిగా అధ్యక్ష వినండి,
కేసీఆర్ అవినీతిని ఆధారాలతో సహా నిరూపించకపోతే రాజకీయాల నుంచి తప్పుకుంటానన్నారు.
What is this, sir?
Sir, without the permission of the chair and the house, nobody can display or try to put audio recordings in the house.
Maheshwar Reddy గారు బంద్ చేయండి. Sir, why they did not stop Harish Rao when he has played the same yesterday audio yesterday, sir? Sir, వారికి ఓపిక ఉండాలా సార్, వినాలా సార్? వారు స్వయంగా పిసిసి అధ్యక్షుడిగా నన్ను కేంద్ర ప్రభుత్వం దగ్గర తీసుకువెళ్ళండి, అమిత్ షాను కల్పించండి, నేను ఆధారాలతో సహా నిరూపించకుండా రాజకీయ సన్యాసం చేస్తామని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు సిబిఐకి ఇవ్వండి, సిబిఐకి ఇస్తే సిబిఐ ముందుకు నేను వచ్చి నేను ఆధారాలతోటి సహా నిరూపిస్తా, లేకుంటే రాజకీయ సన్యాసం చేస్తా అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఎందుకు వెనుకడుగు వేస్తున్నాడో చెప్పాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తున్నాను అధ్యక్ష. ఈరోజు పిసిసి ఆ రోజు మీరే డిమాండ్ చేశారు కదా సిబిఐకి ఇవ్వమని, ఆ రోజు మీరే డిమాండ్ చేశారు కదా రాజకీయ సన్యాసం చేస్తామని, మరి ఈరోజు ఎందుకోసం మీరు వెనుకడుగు వేస్తున్నారో గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పాలని తెలియజేస్తున్నాను అధ్యక్ష.